Doctor Shravan Dasoju, Honorable M L A, M L C of our uh, Telangana Legislative Council, I request you to speak. Uh, our former Arts College
General secretary general secretary
General Secretary, okay. Former Arts College, Arts College General Secretary. Thank you very much, sir. Thank you.
Telangana Vikasa Samiti ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రొఫెసర్ కె మధుసూదన్ రెడ్డి గారి సంతాప సభకు విచ్చేసినటువంటి ప్రొఫెసర్లు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రొఫెసర్ సీతారామారావు గారు, అదేవిధంగా దీని నిర్వాహకులు, కర్త కర్మ క్రియ అయినటువంటి శ్రీనివాస్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసిన జూలూరి గౌరీశంకర్ గారు, ప్రొఫెసర్ కిషోర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ అశోక్ గారు, ప్రొఫెసర్ ధర్మానాయక్ గారు, ఇంకా సభలో ఉన్నటువంటి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ప్రొఫెసర్ కేఎం రెడ్డి గారు ఒక సముద్రం లాంటి వ్యక్తి. ఆయనతో నేను డైరెక్ట్గా పొలిటికల్ సైన్స్ స్టూడెంట్ను కాదు, కానీ ఆర్ట్స్ కాలేజ్లో నేను చదువుకునేటువంటి ఒక రోజుల్లో విద్యార్థి సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు వారు ప్రిన్సిపల్గా ఉండేవారు. ఒక ఘర్షణతో మొదలైనటువంటి ఒక సంబంధం ఒక లోతైనటువంటి ఒక అనుబంధంగా ఆయనతో రూపాంతరం చెందింది. Such a great personality Professor K M Reddy గారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నైన్టీన్ ఎయిటీ సిక్స్ మేము ఆర్ట్స్ కాలేజ్ మొత్తం లాక్ చేసినాం. పొద్దుగాల పొద్దుగాల వచ్చినాం, ఆర్ట్స్ కాలేజ్ తాళం వేసి పెట్టి, అప్పుడు ఏదో టూర్ ఫండ్ ఏదో ప్రిన్సిపల్ ఆపిండు, యాదవరెడ్డి గారు ప్రిన్సిపల్ ఉండే, ఆపితే మేము మొత్తం దాన్ని లాక్ చేసి ఆడ మెట్ల మీద కూర్చొని అరుస్తున్నాం, ఆ టూర్ ఫండ్ ఎట్లా ఆపుతాం, అది ఎట్లా. అప్పుడు ప్రతి విద్యార్థికి టూర్ ఫండ్ అని ఇస్తుండే, ఆయనతో ఉండే అన్నది.
One twenty rupees, one fifty rupees.
ఆ డబ్బులు ఆపిండు. ఆ డబ్బులు ఎందుకు ఏ కారణం చేతనో ఆపిండు. అయితే నువ్వు అట్లెట్లా ఆపుతావు అని చెప్పని మేము దాన్ని ఆర్ట్స్ కాలేజ్ లాక్ చేసి కూర్చున్నాం. మొత్తం ప్రొఫెసర్లు, టీచర్లు, స్టూడెంట్లు అందరూ వచ్చి బయట నిలబడి ఉన్నారు. మేము అరుస్తా ఉన్నాం, కేకలు పెడుతున్నాం. ఆ పోలీసు వాళ్ళు వచ్చినారు. యాదవరెడ్డి సాబ్ కంట్రోల్ చేయలేకపోయిండు. యాదవరెడ్డి సాబ్ కంట్రోల్ చేయలేకపోతుంటే ఈయన ఎక్కుతున్నాడు మెట్లు, హీరో రైట్ ఉన్నాడు అప్పుడు. మొత్తం కొంచెం పొడుగు, ఒడ్డు పొడుగున్న మనిషి కదా, తెల్ల జుట్టు, ఒడ్డు పొడుగున్న మనిషి, హ్యాండ్సమ్ పర్సనాలిటీ. ఆయన వెంబడి ఉండవా, ఆయన వస్తున్నా అని చెప్పి ఆయన తీసుకొని వచ్చింది.
గ్రెగరీ పెక్, మెకెనస్ the gold అని అప్పుడు సినిమా ఉంటుండే.
హాలీవుడ్ క్లాసిక్స్లో
ఆ, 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 ఆయన హీరో లెక్క నే- అప్పుడు బాగా చూసినాం ఆ రోజుల్లో ఆ సినిమా అది. ఈ అచ్చం హీరో లెక్కున్నాడు, హాలీవుడ్ హీరో లెక్కున్నాడు అనుకుంటే వచ్చిండు. వచ్చిన వచ్చిన మాట్లాడినా మాట్లాడినాక ఏదో ఘర్షణ పడ్డాం. ఘర్షణ పడ్డ తర్వాత నేనేదో ఉంటుంటే అన్న, నేను కోపం మీద ఆయన ఏదో అంటుండే, మేమేమంటున్నాం, మాకు ఆయన చెప్పింది మాకు విన వినబుద్ధి కావట్లేదు, అర్థం కావట్లేదా నీకు, జుట్టు అంతా తెల్లగా అయింది నీకు అర్థం కావట్లేదా అన్న. అప్పుడు ఏజ్ కదా, వయసు, ఏది పడితే అది మాట్లాడుతుంటాం, మాట్లాడేసిన. ఆ జుట్టు అంతా తెల్లగైంది నీకు ఏం అర్థం కావట్లేదా, మా సమస్య అర్థం కావట్లేదు, మేము చెప్తుంటే అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పానంటే సమస్య అంతా పక్కనే పెట్టాడు. Don't talk about my hair అని, don't talk about my hair అంటే అప్పటికి నేను ఒక్కసారి చల్లబడి అరే ఏమో నేను పంచాయతీ ఎక్కడ మా ఆయన జుట్టు గురించి అంటాడు. అట్లా సరే తర్వాత కొంచెం పోయినాక తాళం తీసినాం, ఆయన లోపలికి వచ్చిండు, మాట్లాడాడు. Relationship started with that conflict. ఆయనతో ఆ తర్వాత నేను ఆర్ట్స్ కాలేజ్ జనరల్ సెక్రటరీ అయినా, మా యూనియన్ అంతా కూడా గొప్ప టాక్టిక్స్ ఉన్నటువంటి ఒక టీచర్ ఉండే ఆయన. అంటే స్టూడెంట్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలా, క్లాస్ రూమ్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తుండొచ్చేమో, బట్ స్టూడెంట్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలన్న దాంట్లో ఆయనకు మించినోడు ఎవరు లేకుండే. ఆ రోజు ప్రొఫెసర్ నవనీత్ రావు గారు వైస్ ఛాన్సలర్గా సక్సెస్ అయినరంటే దానికి ప్రధానమైనటువంటి ఒక కారణం ప్రొఫెసర్ కేఎం రెడ్డి గారు. ఏ విద్యార్థి ఆ, సంఘంతో కానీ విద్యార్థులతో కానీ విద్యార్థులకు సంబంధించిన సమస్య వస్తే ఈయననే ఫస్ట్ పిలిపించుకొని మాట్లాడి సగం చల్లబరిచినాక నవనీతరావు గారి దగ్గర తీసుకుపోతుండే. ఇక అక్కడ పూర్తిగా కూడా సమస్య పోతున్నటువంటి ఒక పరిస్థితి. అప్పుడు అకాడమిక్ ఇయర్ మేము మేము యూనియన్లో ఉన్న టైంలోనే అకాడమిక్ ఇయర్ సేవ్ చేసాం. అకాడమిక్ ఇయర్ అప్పుడు దాదాపు నలభై ఏళ్ళుగా కొలాప్స్ అయిన అకాడమిక్ ఇయర్ను సేవ్ కాబడ్డది అంటే నా కేఎం రెడ్డి గారి యొక్క పాత్ర. ఉస్మానియా యూనివర్సిటీలో అకాడమిక్ ఇయర్ రెస్టోర్ అయ్యి ఆ పన్నెండు నెలల్లోనే ఇయర్ కంప్లీట్ కావటం అనేటువంటిది అప్పుడు మేము బాగా కోఆపరేట్ చేసినాం ఆయనకు. ఎయిట్ మంత్స్లోనే అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయ్యేటట్టుగా కోఆపరేట్ చేసి ఎగ్జామ్స్ను ముందుకు పెట్టి, సో అట్లా అకాడమిక్ ఇయర్ సేవింగ్లో కానీ, లేకపోతే యూనివర్సిటీ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ చాలా సమస్యల పట్ల మ్, ఒక పాజిటివ్ దృక్కోణంతో ఆయన రెస్పాండ్ అవుతుండే. ఆ, నాకు బాగా గుర్తు, ఆర్ట్స్ కాలేజ్ మెట్ల మీద ఒక పెద్ద ఉద్యమం అది. I don't know మీకు మీకు గుర్తుంటుందా మీకు గుర్తుందా? ఆ, దినేష్ రెడ్డి మన ఈస్ట్ జోన్ డీసీపీ ఉంటుండే. బాగా గొడవ అవుతున్నది, లోపల అంత విద్యార్థులు, బయట గొడవ గొడవ అవుతుంటే మ్, టీచర్లకు మ్, మనకు మధ్యన గొడవ, విద్యార్థులకు మాకు గొడవ. దినేష్ రెడ్డి వచ్చి పిల్లల్ని అరెస్ట్ చేస్తా అంటాడు. తక్కువని మెట్ల కాడికి వచ్చిండు, ఇట్లా లాస్ట్ మెట్ల దాకా వచ్చిండు కిందికి. కిందికి వచ్చి you can't step in to my college, you get out from here అంటాడు దినేష్ రెడ్డిని. దినేష్ రెడ్డి ఏమో how can you say that I'm the D C P here and I P S officer, have to come in అంటాడు. No, nothing doing without my permission, you cannot step in, it's a conflict between the students and the teachers and we will resolve, you have no business to enter అంటాడు. ఘర్షణ జరిగిన తర్వాత ఆయన వెనక్కి పోయింది కానీ కేసు పెట్టిండు ఆయన మీద. తర్వాత నువ్వు మ్, Discharge of duties, government official discharge of డ్యూటీస్ను obstruct చేసిన కేసు పెట్టిన తర్వాత తర్వాత ఏమైంది, అంత ఒక ఫర్మ్గా విద్యార్థుల పక్షపాతిగా ఉండేట ఒక మహానుభావుడు. నేను ఎప్పుడు అంటుంటే సార్ పిట్టకథలు చెప్తుండే, పోస్టర్లు రాసేవాడిని నేను, విద్యార్థి శక్తి అని పోస్టర్లు రాస్తుంటే రాసినప్పుడు అందులో ఆయన క్రిటిసైజ్ చేయాలంటే పిట్టకథల మధుసూదన్ రెడ్డి అని రాస్తుండే, నేను కూడా పిట్టకథలు చెప్తుండే. Such a great story teller. నేను in fact I always tell lot of teachers, నాకు కలిసిన టీచర్స్ అందరూ, మీరు ఫస్ట్ మంచి పాఠం చెప్పాలంటే మంచి కథలు చెప్ప నేర్చుకోవాలి. ఆయనలో బ్యూటీ ఏంటి అంటే he was a very great story teller. మమ్మల్ని కూర్చోబెట్టుకొని గంటలు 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 ముచ్చట్లు చెప్పేది. అన్న సగిశెట్టి అన్న నమస్కారం, రండి, స్వాగతం అన్న. ఎంత అడిక్షన్ కు ఆ స్టోరీస్ కు ఆ స్టోరీ టెల్లింగ్ అడిక్షన్ ఎట్లయిపోయినాం అంటే, ఆర్ట్స్ కాలేజ్ డూమ్ కిందికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ నిలబడాలా, తర్వాత మధుసూదన్ రెడ్డి సాబ్ చెప్పే ముచ్చట్లు ఒక పిటకథలు ఒక గంట సేపు వినకపోతే కడుపులో వెళ్తున్నట్టుగా ఉండేటువంటి ఒక పరిస్థితి. అంత ఎడిక్షన్కు వచ్చినాము. ఒకనొక సందర్భంలో చాలా మంది, నేను విద్యార్థి పరిషత్తో పనిచేస్తుంటే, మీరంతా కేఎం రెడ్డికి లొంగిపోయినరాయా, మీరు సమస్యల మీద పోరాడతలేరు అని చెప్పని కూడా ఒక సందర్భంలో అన్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉంటుండే. మొత్తానికి గ్రేట్ టీచర్. చైనా గురించి మాట్లాడుతుంటే ఆయన మాకు అనిపించింది ఈయన చైనాలో పుట్టినట్టుగానే చైనా చరిత్రలు చెప్తున్నాడు ఏంది అని అనిపించేది. ఒక ఇంటర్ డిసిప్లినరీ అండర్స్టాండింగ్, తర్వాత three sixty degree understanding, conceptual narration. అంత గొప్ప టీచర్, అంత గొప్ప మేధావి, అంత గొప్ప అడ్మినిస్ట్రేటర్కి ఒక దుర్గుణం ఉంటుండే. నేను చాలాసార్లు సార్తో కూడా అంటుండే, ఈ దుర్గుణమే మిమ్మల్ని చెడగొట్టింది సార్, లేకపోతే మీరు భారతదేశంలోనే ఒక పెద్ద అకాడమిక్ అడ్మినిస్ట్రేటర్గా ఉండేవారు. దుర్గుణం ఏందా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, ఎవరిని స్పేర్ చేయడు. వాడు పెద్దోడు కానీ చిన్నోడు కానీ, tongue is like a laser sharp knife, అంత షార్ప్ ఉంటుండే ఆయనది, స్పేర్ చేయకపోతుండే. లేకపోతే ఆయన ఏజెన్సీ చైర్మన్ కావచ్చు, లేకపోతే ప్రాబ్లీ you know యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయి ఉండేవాడు. డిఫరెంట్ పొజిషన్స్లో పెద్ద స్థాయిలో విద్యా వ్యవస్థకు కాంట్రిబ్యూట్ చేయగలిగేటువంటి ఒక మేధావి. చివరి రోజుల వరకు కూడా వారితో సంబంధం మెయింటైన్ చేసిన నేను, వారితో అప్పుడప్పుడు వెళ్ళి కలిసేవాళ్ళము. ఆయన లేని లోటు వ్యక్తిగతంగా నాకు చాలా బాధ కలిగించేటువంటిది, విద్యా వ్యవస్థకు నిజంగా బాధ, తెలంగాణకు పెద్ద లోటు. ఆయన unfortunately he could have got better reward even in Telangana during the last after Telangana formation two thousand fourteen తర్వాత ఆ డ్యూ రికగ్నిషన్ బహుశా రాలేదేమో, వచ్చి ఉంటే బాగుండేది. But finally I so felt happy. ఆ రోజు నేను సుప్రీంకోర్టులో కేసు ఉంటే ఢిల్లీలో ఎత్తుకపోయినాను. I could not come for the hearing because that is the day I had hearing. అయితే ప్రభుత్వం ఆయనకు అధికార లాంఛనాలతోటి చేయటం అనుకున్నది.
బాధ అనిపించింది. But he's a role model teacher, role model administrator, role model Telanganite, simple living. ఆయన ఇల్లు, అంత పెద్ద ప్రొఫెసర్ అయినా, అన్ని వే- వందల ఎకరాల ఆసామైనా, ఒక చిన్న ఇంట్లో చెక్క కుర్చీలు, చెక్క బల్ల, వెరీ హంబుల్ సింపుల్ లివింగ్ ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన లేని లోటు నిజంగా తెలంగాణకు పెద్ద లోటు. But I think he remains in all our hearts forever, forever. Long live Professor Madhusudan Reddy garu, long live his ideals. Thank you so much for giving me this great opportunity. నేను వ్యక్- నేను కావాలని వచ్చిన, ఆ, అంటే సార్కు ట్రిబ్యూట్ చెప్పాలా అన్న ఒక ప్రేమతో, ఆప్యాయతతో, గౌరవంతో వచ్చిన. నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీనివాస్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదం. సంగిశెట్టి అన్న, నన్ను క్షమించాలి, మీ వాళ్ళందరికీ ఎరుక నాకు తొందర ఉందని. నాకు ఆ, ఒకటి ప్రెస్ క్లబ్లో ఒక చిన్న వర్క్ షాప్ ఏదో ఒప్పుకున్నా. ఆ, ఇది టూ కే స్టార్ట్ అయిద్ది అనుకున్నాము, but actually start at three. నేను వెళ్తానని ఏం అనుకోవద్దు మీరు దయచేసి.